నెల్లూరు టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి 57 నెలలు దాటిపోతుందని, ప్రభుత్వం ప్రజల డబ్బుతో అసత్య ప్రకటనలు ఇస్తూ తప్ప ఆ ప్రకటనలో నిజాలు లేవని, రైతులకు 1,84,567 కోట్లు రైతు భరోసాల ద్వారా ధాన్యం కొనుగోలు, ఇతర ఖర్చులు చేసినట్లు ప్రకటనలు ఇచ్చారని, దీంట్లో 72,000 కోట్లతో ధాన్యం కొనుగోలు చేసినట్లు చూపారని, ఈ కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఎక్కడ దాచిపెట్టారని, గంగా, కృష్ణా నది, పెన్నా నదిలో ఏమన్నా కలిపేశారా అని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 57 నెలలు అయింది. రైతుల్ని ముంచేసింది. కానీ ప్రతిసారి అధికారికంగా ప్రభుత్వం డబ్బులతో, ప్రజల డబ్బులతో తప్పుడు ప్రకటనలు వేయటం అలవాటైపోయింది. లక్షల మంది రైతు కుటుంబాలు, కోట్లాది మంది ఆ కుటుంబ సభ్యులు. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్. అటువంటి రైతులకి నువ్వు అబద్ధాలేంటి? ఇది రైతు భరోసా ఈరోజు ఇస్తా అంట 2000, రైతుకి 2000 ఇస్తా అంట. దానికి ఈ 57 నెలల్లో రైతన్నలకి అందించిన సాయం మొత్తం 1,84,567 కోట్లు. ఇది పచ్చి మోసం కదా. ఈ ఫిగర్స్ ఏంటి? ఆయన ధాన్యం కొనుగోలంట 65,258, ఇతర పంటల కొనుగోలు 7,725, అంటే 73,000 కోట్లు. అంతకుముందు ఏదో తెలుగుదేశంలో ఒక బకాయిలు 960 అంట, అంటే 74,000 కోట్లు రైతుల కోసం త్యాగం చేశాడంట. ఒడ్లు కొన్నాడంట, ఇతర పంటలు కొన్నాడంట. అంటే ఆ ఎత్తి నదుల్లో కలిపేసావా? కాశీ, గంగా, కావేరి, పెన్నా, శ్రీశైలం, కృష్ణా నదులు, గోదావరి నదుల్లో కలిపేసావా? అంటే 74,000 కోట్లు ధాన్యం కొనుగోలు నువ్వు రైతులకి ఖర్చు పెట్టినట్టు చెప్తావా? సిగ్గుండబడలే కొంచెమన్నా? ఇటువంటి తప్పుడు ప్రకటన ఇచ్చింది ఎవరు? శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి, వ్యవసాయ సహకార మంత్రి, కమిషనర్ వ్యవసాయ శాఖ.
ఏమైనా మీరు ఐఏఎస్లో మీరు? ఈయన సరే దొంగ పిహెచ్డి తీసుకొని ఉంటాడు, ఆయనకి అలవాటు fake statements, fake papers, fake liquor ఆయనకి అలవాటు. మీరు 74,000 కోట్లు ధాన్యం కొని ఎఫ్సిఐకి అమ్ముకున్నారా లేకపోతే ఏట్లో పోసారా? 50 రూపాయలు హార్స్ పవర్ కడితే 18 గంటలు సంవత్సరానికి, 18 గంటలు 3 హార్స్ పవర్కి 150, 5 హార్స్ పవర్కి 250. ఎవరైనా ముఖ్యమంత్రులు ఇప్పటిదాకా మేము మీ కరెంటు ఫ్రీ పవర్ అందరు ఇచ్చారు, మీరు ఒక్కరు కాదు, మొత్తం ఎవరుంటే వాళ్ళు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం ముఖ్యమంత్రులు అందరు ఇచ్చారు. నువ్వు ఒక్కడివే చెప్పుకుంటున్నావు. నేనేమంటానంటే దానికి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి చెప్తున్నావు. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? 5 హార్స్ పవర్కి సంవత్సరానికి 1800 కలెక్ట్ చేస్తున్నావు. 1800 5 హార్స్ పవర్కి, 3 హార్స్ పవర్కి 1080 రూపాయలు కలెక్ట్ చేస్తున్నావు. అంతకుముందు ఏ ప్రభుత్వం చేయలే. ఎన్టీఆర్ 18 గంటలు ఇచ్చి 5 హార్స్ పవర్కి 250, 3 హార్స్ పవర్కి 150. అది నువ్వు చేసి దానికోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేసాను అన్నావు. నేనేమంటానంటే యాక్చువల్ ఇచ్చా రైతులకి 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో 1,84,567 కోట్లు ఖర్చు చేసినట్టుగా అధికారికంగా తప్పుడు ప్రకటన. ఇక్కడ ఫిగర్స్ అన్నీ ఇచ్చా. ఫైనల్గా 5 సంవత్సరాల్లో వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి చేసిన ఖర్చు 28,758 కోట్లు. 28,758 కోట్లు, 1,35,000 కోట్లు నువ్వు తప్పుడు ప్రకటన ఇచ్చావు. రైతు భరోసా 34,288 కోట్లు నువ్వు చెప్పావు. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ షేర్ గాను నువ్వు పెట్టింది 20,788 కోట్లు. పంట బీమా, ఉచిత పంటల బీమా, దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ పోను నీ షేర్ 3,000 చిల్లర. ఈ ప్రకృతి వైపరీత్యాలు మొత్తం నీ అకౌంట్లో వేసాం. ధాన్యం కొనుగోలు తప్పుడు ప్రకటన, ఇతర పంటల కొనుగోలు 7,000 చిల్లర తప్పుడు ప్రకటన, ధాన్యం సేకరణ తప్పుడు ప్రకటన, రైతుల ఉచిత విద్యుత్ నువ్వు దాన్ని విద్యుత్ శాఖ ఆడుంది, దాని బడ్జెట్ ఆడుంది.
దీన్ని అగ్రికల్చర్లో ఎట్లా చూపిస్తావు? డిపార్ట్మెంట్ బడ్జెట్లో చూపిస్తున్నావు. రైతులకు ఉచితంగా ఇచ్చానని వేల కోట్లు చూపిస్తున్నావు. ఇవన్నీ రైతులకి పగటిపూట 9 గంటలు నాణ్యమైన కరెంట్ అంట. 7 గంటలు ఇచ్చేదానికి ఏడవటంలే, 6-7 గంటలకు 6-7 సార్లు కరెంటు పోతుంది. నాణ్యమైన విద్యుత్ ఇచ్చేదానికి 9 గంటలు 1700 కోట్లు ఖర్చు పెట్టాను. ఆక్వా రైతుల్ని ముంచేశావు, 3497 కోట్లు ఖర్చు పెట్టానని చెబుతున్నావు. మేము 2 రూపాయలు కరెంట్ ఇచ్చాం, ఇప్పుడు మీరు 6 రూపాయలు వసూలు చేస్తున్నావు. 6 రూపాయలు. మేము ట్రాన్స్ఫార్మర్స్ ఫ్రీగా ఇచ్చాం, మీరు ట్రాన్స్ఫార్మర్స్ కుమ్మేస్తున్నావు. వ్యవసాయ శాఖ మూతబడింది. వ్యవసాయ శాఖ ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ 3385 అన్నావు, దాన్ని మూతేసేసావు. దాంట్లో 60% సెంట్రల్ గవర్నమెంట్, నీది 40% ఇక్కడ రాశాం. అట్లే యాంత్రీకరణ దాన్ని కూడా ఇంచుమించు మూసావు. నేను ఒక్క సంవత్సరంలో 650 కోట్లు ఖర్చు పెట్టా, నువ్వు 5 సంవత్సరాలు కలిసి 1000 కోట్లు ఇచ్చావు. దాంట్లో 60% సెంట్రల్ గవర్నమెంట్. ఇవన్నీ యాజ్ it ఈజ్గా రాశా. రాస్తే 1,84,567 కోట్లు నేను ఖర్చు పెట్టానని బరి తెగించి ప్రభుత్వ ప్రకటనతో అగ్రికల్చర్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇటు సిగ్గుచేటు. ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక దళితుల భూములు, దళితుల్ని మర్డర్, మద్యంతో చంపేసినోడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో లక్షలాది మంది రైతులకి ఇటువంటి తప్పుడు ప్రకటన ఇవ్వటం మీది అసలు ప్రభుత్వం అంటున్నా. క్షమించరాని నేరం, ఇదొక మోసం, ఇదొక దగ. ఎలక్షన్ కమిషన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఎలక్షన్స్ టైంలో 10 రోజుల్లో షెడ్యూల్ వస్తుంది. ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నావు, రైతుల్ని, రైతు కుటుంబాన్ని మోసం చేస్తున్నావు. అంత ఇంత కాదు, ఇంచుమించు ఎంత 1,50,000 కోట్లు తప్పుడు లెక్కలు చూపించావు. నువ్వు ధాన్యం పంటలు కొనుగోలు చేసి వేల కోట్లు, కరెంటు ఎప్పటి నుంచో ఉచిత విద్యుత్ ఇస్తుంటే నేను ఇస్తున్నానని చెప్పి చెప్పుకోవటం అదొక ఫాల్స్. 1,84,000 57 నెలల్లో రైతన్నలకు అందించిన సాయం, మొత్తం సాయం 1,84,000 కోట్ల 567. యాక్చువల్ నువ్వు ఖర్చు పెట్టింది 28,758 కోట్లు. క్షమాపణ చెప్పండి. ప్రభుత్వం తరఫున ఒక తప్పుడు ప్రకటన ఇచ్చారు మీరు. మీ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు 28,758 కోట్లు. నేనేమంటానంటే నువ్వు పంటలు కొనుగోలు చేసి దాన్ని మీకు సహాయం చేశానంటే ఒక టన్ను ధాన్యం కొన్నావు, లేకపోతే మిర్చి కొన్నావు, టొబాకో కొన్నావు, దాన్ని కాటన్ కొన్నావు, దానికి సహాయం చేశానంటావా? చట్టం అయ్యా అది, చట్టం, కేంద్ర ప్రభుత్వ చట్టం. సెంట్రల్ గవర్నమెంట్కి నువ్వు అమ్ముతున్నావు, ప్రొక్యూర్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తున్నావు నువ్వు ఎఫ్సిఐకి, దాన్ని నేను ఉచితంగా ఫ్రీగా ఇచ్చేసానని చెప్పి నువ్వేమన్నా భిక్షం పెడుతున్నావా రైతులకి? రైతులకు భిక్ష వేస్తున్నావా? ఏం బెగ్గర్సా రైతులు? అడుక్కు తినేవాళ్ళ? ఇటువంటి తప్పుడు ప్రకటిస్తావా? It's not correct. ఎలక్షన్కు ముందు నువ్వు ఇట్ట మభ్య పెట్టినందుకు election commission has to take action against this minister and the commissioner and secretary. ఇది ఆషామాషి కాదు, ఇది తమాషా అనుకుంటున్నారా? దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఈ లోపల ఏమాత్రం మానవత్వం ఉంటే, మనిషి ఉంటే ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. దుర్మార్గం ఇది. గవర్నమెంట్ ఇంత మిస్లీడ్ చేస్తారా గవర్నమెంట్? నేను మీకు అందరికీ ఈ కాపీలు ఇస్తున్నా, పెట్టుకోండి. కాదని దీన్ని కాదని చెప్పి నేను చెప్పిన ఫిగర్స్ తప్పులని వ్యవసాయ శాఖ మంత్రిని రమ్మనండి డిబేట్కి, నేను వస్తా. నువ్వు రైతుల దగ్గర ధాన్యం కొని ఎట్లో పోసాడో ఎక్కడ పోసాడో చెప్పాలి నాకు.